ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, దారిని పోయే దరిద్రం నెత్తినెక్కించుకోబోతున్న బిడ్డ. ఈరోజు రాత్రి 8:30 నిమిషాలకు మీ ఇంట్లో జరగబోయేదిదే, వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి చెప్పేటటువంటి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ ప్రపంచాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణం నుంచి చూస్తారు. నీకు మంచి అనిపించింది ఇంకొకరికి చెడుగా అనిపించవచ్చు. నీకు చెడుగా అంటే నీకు న్యాయం అనిపించింది ఇంకొకరికి అన్యాయం అనిపించవచ్చు. కానీ బిడ్డ, ఒకటి చెప్తాను గుర్తుంచుకో, నీ మనసును మించిన న్యాయ నిర్ణేతలు ఇంక ఎవ్వరూ లేరు ఈ లోకంలో. నువ్వు ఏ తప్పు చేసినా ఒప్పు చేసినా నిర్మోహమాటంగా చెప్పగలిగేది నీ మనసు ఒక్కటే బిడ్డ. అందుకే నీ మనసు చెప్పే మాటల్ని శ్రద్ధగా వింటూ ఉండు. తల్లి, పేదరికంలో అనుక్షణంతో బాధపడుతున్నావా? అక్కర్లేదమ్మా. డబ్బు అనుభూతినిస్తే పేదరికం నీకు అనుభవాన్ని ఇస్తుంది. ఎందుకంటే విద్యనిస్తుంది, వినయాన్ని నేర్పిస్తుంది, ఒదిగి ఉండడం నేర్పిస్తుంది, బ్రతుకు తెరువు కూడా నీకు నేర్పిస్తుంది బిడ్డ. నీ పనల్లా అది నేర్పే గుణపాఠాలను నువ్వు శ్రద్ధగా నేర్చుకోవడమే. ఇన్ని ఇచ్చిన పేదరికం తన నుంచి బయటపడేందుకు అవకాశాలు కూడా నీకు ఇస్తుంది బిడ్డ. కాబట్టి ఓర్పుతో ఆ అవకాశాలన్నీ కూడా ఒడిసి పట్టుకున్నప్పుడే నీ జీవితంలో ఇంకా ఇంకా ఉన్నత స్థానంలో ఉంటా బిడ్డ. ఏమరపాటుగా ఉన్న ఒక్క క్షణం చాలు గెలిచే అవకాశాన్ని ఓటముగా మార్చుకోవడానికి. అనాలోచితంగా తీసుకున్న ఒక్క నిర్ణయం చాలు బిడ్డ, నువ్వు దారిని పోయేటటువంటి దరిద్రాన్నంతా కూడా నీ నెత్తి మీద వేసుకోవడానికి, నువ్వు కన్న కళ్ళు పేక మేడల్లా కూలిపోవడానికి కూడా అదే కారణమవుతుంది. తొందరపాటుతో చేసే ఒక్క తప్పు చాలు నీ జీవితం సర్వనాశనం చేసేయడానికి. అందుకే ఏ పనైనా సరే చేసే ముందు అది సరైనదో కాదో, నీకు సరవుతుందో లేదో ఒకటికి రెండు మార్లు సరిచూసుకో బిడ్డా.
పెదాలపై చిరునవ్వుని మోసినంత సులువు కాదు కదా కన్నీళ్ళు అంటే కళ్ళలో కన్నీటిని మోయడం. చూసేవాడికి అది తేలిగ్గా అనిపించినా సరే మోసేవాడికి తెలుస్తుందమ్మా ఆ కన్నీటి బాధల బరువెంతో అని. బిడ్డ, అందుకే ఏడ్చేవాడిని చూసి ఎప్పుడు కూడా ఎగతాళి చేయొద్దు. కోరికలు అనేవి ఆకాశంలో నక్షత్రాల వలె అనంతంగా ఉంటాయి తల్లి. ఒక కోరిక తీరేలోపు వందల కోరికలు పుట్టుకుంటూ వస్తాయి. గుర్తుంచుకో బిడ్డ, విచక్షణ కోల్పోయి పుట్టిన ప్రతి కోరిక వెనకాల పరుగులు తీయడం మొదలు పెడితే నువ్వు సమస్యల వలలో చిక్కుకుపోతావు. కాబట్టి కోరికలను నీ ఆధీనంలో పెట్టుకోవడం ఉత్తముల లక్షణం తల్లి. నువ్వు పుట్టినప్పటి నుంచి నీ జీవితం చివరి వరకు ఏదో ఒక బంధం నీకు ఊతనిస్తూ ఉంటుంది కదా. అది అమ్మా నాన్న బంధం కావచ్చు, స్నేహితులు బంధం కావచ్చు, శ్రేయోభిలాషి బంధం కావచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో ఆ బంధం నీ బలహీన పరిస్థితుల్లో నిన్ను నిలబెడుతుంది బిడ్డ. అలాంటి బంధాన్ని ఎప్పుడు కూడా నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే భారం అనుకోకు. ఒకవేళ భారం అనుకుంటే మరి ఇన్నాళ్ళు నిన్ను నడిపించిన ఆ బంధం నిన్ను ఏమనుకోవాలి బిడ్డ? ప్రపంచం మొత్తం వెతికిన గెలిచిన కథలు, ఓడిన గాథలు చెప్పే సారాంశం ఒక్కటే: నిరంతర సాధనకు మించిన నిజమైన ఆయుధం మరొకటి లేదని. మొదట చెడు గెలిచినట్టు కనిపించినా అనిపించినా అంతిమ విజయం మాత్రం సత్యానిదే బిడ్డ. ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకో. జీవితంలో గొప్పగా ఎదగడమంటే గెలిచినవాడు నడిచిన బాటను చూపి అటుగా నడవమని జనాలు నీకు చెప్పే రోజు నుంచి ఎప్పుడూ కూడా ఆ జనాలు నీ బాటలో ఉంటే నడుస్తాము అని జనాలు చెప్పుకునే విధంగా చేయడం తల్లి. అర్థమైంది కదమ్మా? అదే నీకు నిజమైన గెలుపు. ఆ రోజు రావాలంటే నిర్విరామ పోరాటం, నిరంతర సాధన నీ ఆయుధాలే ఉండాలి బిడ్డ. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు నీ కన్నీళ్లు నేర్పుతాయి. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు నీ ఓటమి నేర్పుతుంది బిడ్డ. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నీకు నేర్పిస్తుంది. అందుకే చేసే పని ఫలితం ఎలా వచ్చినా ఎప్పుడు కూడా ఒకేలా తీసుకో. ఏం జరిగినా సరే అది నీ మంచికని మర్చిపోకు బిడ్డ. ఎప్పుడో ఎవరు ఎలా పోతారో తెలీదు. మరెందుకు రోజు నిన్ను నువ్వు చంపుకుని బ్రతుకుతున్నావు చెప్పు బిడ్డ. నచ్చినట్టు బ్రతికితే ఎవడు పోషిస్తాడనే సాకులు చెప్పొద్దు. వచ్చిన అంటే నచ్చిన అమ్మాయి కోసం ప్రాణాలు వదిలేసేంత ధైర్యం ఉన్న నువ్వు నీకు నచ్చినట్టు బ్రతకడం కోసం ఆర్థిక ఇబ్బందులతో పోరాడలేవా బిడ్డా? నిన్ను ఇష్టపడే వారి కోసం నువ్వు మారితే అది నీ ప్రేమ. నువ్వు ఇష్టపడే వారికి తగినట్టుగా నువ్వు మారితే అది నీ అమాయకత్వమే కదమ్మా. ఎందుకంటే అలాంటి వారి కోసం నువ్వు ఎంత మారినా నీలో తప్పులే తప్ప వారికి ఇంకేమీ కూడా కనిపించవు. పైగా అలాంటి వారందరికీ కూడా అలసైపోతావు.
కాబట్టి మారడం తప్పు కాదు బిడ్డ. కానీ ఎవరి కోసం మారాలనుకుంటున్నావో ఒక్కసారి ఆలోచించుకో. నీ జీవితం అంటే సిద్ధాంతమా లేదంటే భావోద్వేగమా అనే ప్రశ్నకు వస్తే సమాధానం ఖచ్చితంగా భావోద్వేగమే అవుతుంది. చరిత్రలో ఓ వెలుగు వెలిగిన ఎన్నో సిద్ధాంతాలు ఏదో భావోద్వేగం నుంచి పుట్టుకొచ్చినవే తల్లి. నీ కాడదాకా అంటే నీ కడదాకా జ్ఞాపకాలు నింపేవి కూడా ఆ భావోద్వేగాలే. అందుకే ఇలాంటి ఎమోషన్కి కూడా విలువనివ్వు. నీ ఎమోషన్స్కి అస్సలు చంపుకోకు బిడ్డ. విలువలున్న చోట ఉంటున్నావంటే దాని అర్థం నీకు గతి లేకనే కాదు. విలువ తీస్తున్న చోట నడుస్తున్నావంటే దాని అర్థం నీకు చేత కాదని కాదు బిడ్డ. ఆత్మనిబ్బరం ఉన్నవాడు ఆచి తూచి అడుగులేస్తాడు. ఎప్పటికైనా సమయం తిరిగి తిరిగి నీకై వచ్చి తీరుతుంది. అప్పుడు నువ్వు తీసుకున్న నిర్ణయం నీ విలువను చెప్పకనే చెప్తుంది బిడ్డ. జీవితం చాలా చిన్నది. ఎందుకంటే సంపాదన అనే వేటలో పడ్డాగా మనిషి ఓ యంత్రంలా మారిపోతాడు. అప్పుడు సంవత్సరాలు రోజులుగా, రోజులు నిమిషాలుగా, నిమిషాలు క్షణాలుగా గడిచిపోతాయి బిడ్డ. సంతోషంగా ఎలా గడపాలో ఆలోచించకుండా పగలు ప్రతీకారాలంటూ మిగిలిన ఆ విలువైన సమయాన్ని కూడా ఎదుటివారి గురించి ఆలోచించి వృధా చేసుకోకు బిడ్డ. ఎందుకో చెప్పనా? ఉద్యోగంలో పనిభారం పెరిగి కష్టంగా అనిపిస్తుందా నీకు? జీవితంలో ఎలా అయినా సరే పైకి రావాలన్న కోరిక, నేర్చుకోవాలన్న తపన, ఈ రెండూ లేవా తల్లి? ఆసక్తి ఉన్నవారికి ఎంత కష్టమైన పనైనా సరే ఆ తర్వాత నీకు అన్నీ కూడా సులువుగా అనిపిస్తాయి. అసలు అయినా సులువైన పనిని పూర్తి చేయడానికి నువ్వెందుకు? నీ స్థానంలో ఎవరున్నా కూడా చేస్తారు కదా బిడ్డ. కష్ట సమయంలో కదా నీ టాలెంట్ ఏంటో నీతో పాటు నలుగురికి తెలిసేది. కాబట్టి ఒక్కసారి ఆలోచించు. అర్థమైంది కదా తల్లి నీ సాయి తండ్రి ఏం చెప్తున్నారో? ఆలోచించి నిర్ణయం తీసుకో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.